నమస్కారం, Telugu Muchatlu వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ ప్రణవి. బీసీవై పార్టీ నేత రామచంద్ర యాదవ్ అక్రమాలకు కేంద్రం సెక్యూరిటీ, ఎన్నికల వాచ్లు స్వాధీనం, ఐదు వందల బాక్సులో ఇరవై వేల వాచ్లు, రెండు లక్షల వాచ్లు దిగుమతి. బీసీవై పార్టీ నాయకుడు రామచంద్ర యాదవ్ ప్రజల్లోకి నేరుగా వెళ్లి ఓట్లు అడగలేక మోసం చేసి అడ్డదారుల్లో ప్రజలను ఆకట్టుకునేందుకు అక్రమాలకు శ్రీకారం చుట్టాడు. యాదవ్కు ప్రాణభయం ఉందని బీజేపీ ప్రభుత్వంతో లాలూచీపడి కేంద్రం నుంచి సెక్యూరిటీ తెచ్చుకున్నాడు. వ్యక్తిగత భద్రతకు భంగం కలగకపోయినా అక్రమాలకు సెక్యూరిటీని దుర్వినియోగం చేస్తూ అడ్డంగా దొరికిపోయిన రామచంద్ర యాదవ్ భాగోతం ఇది. పుంగనూరు నియోజకవర్గ ఓటర్లను ప్రలోభాలకు గురి చేసేందుకు సోమవారం రాత్రి గుజరాత్ నుంచి రామచంద్ర యాదవ్ కంటైనర్లలో సుమారు రెండు లక్షల వాచ్లు కొనుగోలు చేశారు. వాటికి ఎలాంటి బిల్లులు, ట్యాక్సులు చెల్లించకుండా తీసుకురావడంతో అన్నమయ్య జిల్లా రామసముద్రం చెక్పోస్టులో పోలీసులు పట్టేసుకున్నారు. ఈ విషయంపై మంగళవారం పలమనేరు ఇన్ఛార్జి డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు పుంగనూరులోని రామచంద్ర యాదవ్ అనుచరులకు చెందిన ఇండ్లలో సీఐలు రాఘవరెడ్డి, చంద్రశేఖర్, బాలకృష్ణారెడ్డి, చిన్నగోవిందు కలిసి సర్చ్ వారెంట్ జారీ చేసి సోదాలు చేశారు. ఓటర్ల కోసం తెచ్చిన రెండు వందల వాచ్లు కలిగిన బాక్సులను తన సెక్యూరిటీ ఇంట్లో ఉంచితే ఎవరికి అనుమానం రాదు అన్న ఆలోచనతో ఆ ఇంట్లో వాచ్ బాక్సులు పెట్టి కేంద్ర బలగాలను కాపలా పెట్టాడు. కాగా పుంగనూరు నియోజకవర్గంలో ఓటర్లను ఆకట్టుకునేందుకు రెండు లక్షల వాచీలను గుజరాత్ నుంచి దిగుమతి చేసుకుని అన్ని మండలాలకు తరలించినట్లు సమాచారం. యాదవ్ షోలు. బీసీవై పార్టీ నాయకుడు ఓటర్లను ఆకట్టుకోలేక ప్రతిసారి పుంగనూరు నియోజకవర్గంలో డ్రామాలు వేయడం అలవాటు చేసుకున్నాడు. రైతు సదస్సులు, యాత్రలు అంటూ పది మందిని వాహనంలో వేసుకోవడం, ప్రభుత్వం అడ్డుపడుతోంది అంటూ పసలేని ఆరోపణలు చేయడం అలవాటు చేసుకున్నాడు. మీడియాలో హైప్ రాకపోతే రాష్ట్ర మంత్రి డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని విమర్శించి ఫోకస్ అయ్యేందుకు అధికారులను, ప్రజాప్రతినిధులను విమర్శించి షో చేయడం గమనార్హం. నాడు టోకెన్లు, నేడు వాచ్లు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన తరపున పోటీ చేసిన రామచంద్ర యాదవ్ ఓటర్లకు రెండు వేల టోకెన్లు పంపిణీ చేస్తూ పోలీసులకు దొరికిపోయారు. దీనిపై పుంగనూరు నియోజకవర్గంలో యాదవ్ పైన, అతని అనుచరులపైన పలు కేసులు కూడా నమోదు చేశారు. అవి పెండింగ్లో ఉన్నాయి. ఇలా ఉండగానే గత రెండేళ్ల క్రితం చీరలు, మద్యం బాటిళ్లు పంపిణీ చేస్తూ దొరకడంతో పోలీసులు కేసులు కూడా నమోదు చేశారు. ప్రస్తుతం వాచ్లు పంపిణీకి దిగుమతి చేసుకుంటూ దొరికిపోయారు.